Hi friends, junior NTR Koratala Siva కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం devara. ఈ చిత్రం ఈ నెల 27న వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. ఈ మూవీ నుండి రిలీజ్ అయిన ట్రైలర్ రీసెంట్గా రిలీజ్ అయింది. మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చిందనమాట ట్రైలర్కి. అయితే koratala siva గత చిత్ర ఫలితం devara సినిమాకి సెంటిమెంట్గా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా నెటిజన్స్ అయితే ఉంటున్నారన్నమాట. ఎందుకంటే ఫ్లాప్లో ఉన్న దర్శకులకు ఎన్టీఆర్ సక్సెస్లు ఇవ్వటం ఆనవాయితీగా కొనసాగుతుందన్నమాట. పూరి జగన్నాథ్ ఫ్లాప్లో ఉన్నప్పుడు టెంపర్ సినిమాకు డైరెక్షన్ చేసి మంచి విజయాన్ని అయితే అందుకున్నారు పూరి జగన్నాథ్. ఆ తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాతో ఫ్లాప్ అయిన బాబీకి జై లవకుశ సినిమాతో ఎన్టీఆర్ హిట్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే త్రివిక్రమ్, పవన్ కళ్యాణ్ వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన అజ్ఞాతవాసి చిత్రం భారీగా డిజాస్టర్ అయింది. పవన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అనే టాక్ అయితే వచ్చేసింది అనమాట. అంతటి ఫ్లాప్ తర్వాత ఎన్టీఆర్తో అరవింద సమేత వీరరాఘవ సినిమాకి డైరెక్షన్ చేశారు త్రివిక్రమ్ శ్రీనివాస్. అరవింద సమేత వీరరాఘవ చిత్రం ఎలాంటి హిట్ అందుకుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఇప్పుడు కూడా అదే సీన్ రిపీట్ అవ్వబోతుందంటూ ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారనమాట. devara సినిమా విషయంలో నమ్మకం పెరిగిందనమాట. ఆచార్య సినిమా ఫలితంతో సంబంధం లేకుండా devara సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవటం ఖాయమంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. మరి చూడాలి, devara సినిమా రెండు పార్ట్లుగా రిలీజ్ కాబోతుంది. మొదటి పార్టు ఈ నెల 27న రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. NTR గ్యారేజ్ ఫ్లాప్ డైరెక్టర్స్కి హిట్ ఇవ్వబడును. devara movie హిట్ అయితే NTR గ్యారేజ్ ఫ్లాప్ డైరెక్టర్కి హిట్ ఇవ్వబడును అనే ట్యాగ్ లైన్తో మారు మోగిపోతుంది అనమాట. మరి చూద్దాం ఎన్టీఆర్కి devara సినిమా ఎలాంటి హిట్ అందిస్తుంది అనేది.